కథ పేరు మరకలు మాసిపోవాలి. రచయిత శింగరాజు శ్రీనివాసరావు. చదువుతున్నది దర్శపూడి వెంకట మానస. ఆమె వాలని రెప్పలతో తదేకంగా చూస్తున్నది తన పక్కన నిదురిస్తున్న తన ప్రతిబింబాన్ని. అందంలో తనకు పోటీ పడేటట్లుగా పుట్టిన తన కూతుర్ని చూసి పొంగిపోలేదో ఆనాడు. తన కష్టాలకు కొనసాగింపని కొంగుతో కళ్ళు తుడుచుకున్నది. ఎవరి బిడ్డనో నా బిడ్డగా సాకలేనని తాళి కట్టక తనను ఆక్రమించుకున్నవాడు వదిలితే అతని పాదాలను కన్నీటి వరదతో కడిగివేసింది. ఎక్కడో మానవత్వపు జీర అతని మనసును కుదిపిన ఫలితంగా ఈరోజు వరకు లోటు తెలియని జీవితం వారిని వరించింది. సమస్యల్లో పుట్టి సమస్యల్నే వరించి బ్రతుకునే సమస్యగా మార్చుకున్న ఆమెకు ఇప్పుడు కూతురు రూపంలో మరో సరికొత్త సమస్య ఎదురైంది. ఇది తన వయసులో తాను తన వారికి సృష్టించిన సమస్య అయినా స్థానం మారేసరికి కొంచెం బాధగా అనిపిస్తున్నది. ఆ రోజు తను దేనికోసం ఆరాటపడి కొసరాజును నమ్మి ఇల్లు దాటిందో ఆ తాలి కోసమే ఈరోజు తన కూతురు రఘురామకు దగ్గరవుతున్నది. దాని కోరిక తీరుతుందనే ఆశ తనకు లేదు. తరతరాలుగా తాలికి నోచని వంశం తనది. అరంగేట్రం చేయించుకొని ఎవరికో ఒకరికి అంకితమై జీవితాన్ని వెల్లడేయడం తప్ప మూడు ముళ్ళ బంధంతో ముచ్చటైన సంసార జీవితం గడిపే అదృష్టం లేని బ్రతుకులు తమవి. ఆ ఆచారాన్ని అంతం చేయాలని ఆనాడు తను చేసిన ప్రయత్నం ఏమైంది? అది తన బ్రతుకునే ప్రశ్నార్థకం చేసింది. చంద్ర, నా మాట విను. అతను ఎవరో ఏమిటో పూర్తిగా తెలుసుకోకుండానే ముందడుగు వేస్తున్నావు. నీది ప్రేమ కాదు, ఆకర్షణ. మన కట్టుబాటు కాదని నువ్వు ముందుకు వెళ్తున్నావు. నీ ఆశలు ఫలించి అతను నీ మెడలో తాళి కట్టి పవిత్రమైన భార్యస్థానం నీకిస్తే మంచిదే. కానీ అతను నీ అందానికి ఆశపడి నీ బలహీనతతో ఆడుకొని తర్వాత మోసం చేస్తే నీవు రెంటికీ చెడ్డ రేవడవవుతావు. ఆలోచించుకో. కూతుర్ను మందలించింది తల్లి పావని. అమ్మా, నీది అనుమానమే కాని నిజం కాదు. కొసరాజు చాలా మంచివాడమ్మా, మోసం చేసే మనిషి కాదు. నా విషయమంతా దాచకుండా పూసగుచ్చినట్లు చెప్పాను. తాను కరిగిపోయాడు. ఈ దురాచారాన్ని రూపుమాపుతానని, నాకు తాళి కట్టి తన భార్యగా సమాజంలో నాకొక విలువైన స్థానం కలిగిస్తానని చెప్పాడు. ఎంతకాలమమ్మా మనకు ఈ దిగజారిన బ్రతుకులు? ఎవడో బాగా బలిసిన వాడికి ఉంపుడుగత్తెలుగా ఉంటూ మనకంటూ ఒక వ్యక్తిత్వం లేని మనుషులుగా బ్రతకడం.
ఒకరినే నమ్ముకొని పవిత్రంగా బ్రతుకుతున్నా సమాజం మనల్ని గౌరవప్రదమైన వ్యక్తులుగా చూస్తున్నదా? లేదే, వెకిలిగా నవ్వుతున్నది, హేళన చేస్తున్నది. తాలి మాటన తప్పులు చేసేవాళ్ళు వీళ్లకు పవిత్రంగానే కనిపిస్తారు. కానీ మనం మాత్రం అపవిత్రులం, ఉంపుడుగత్తలం. కడుపులో రగులుతున్న బాధను ఆపుకోలేక వెళ్ళగక్కింది చంద్రకళ. కూతురు మాటల్లోని నిజాన్ని గ్రహించలేకపోలేదు పావని. కానీ ఆడదానిగా ఆమె అనుభవం, తల్లిగా ఆమె భయం చంద్రకళ తీసుకున్న నిర్ణయాన్ని సమర్థించలేకపోతున్నది. తన అనుభవంలో మగాడు అంటే ఆడదాన్ని ఆటబొమ్మలా వాడుకునేవాడు మాత్రమే. నువ్వేం భయపడకమ్మా, నేను అన్నీ ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది చంద్రకళ. గతం గుర్తుకు వచ్చి మనసు బాధతో మూలిగింది ఆమెకు. తరువాత తల్లిని కాచుకుంటున్నవాడు తన పెళ్లికి ఒప్పుకోకపోవడంతో ఇల్లు వదులు వచ్చింది. మాట ఇచ్చిన కొసరాజు తనువును దోచి తాళిని మరిచి తనను నడి వీధిలో దించిపోయాడు. దారి తోచని తనను చేరదీసి భార్య కాని భార్యగా తనకొక జీవితాన్ని ఇచ్చాడు రామశర్మ. పూర్వీకులు సంపాదించిన అగ్రహారాల ఆస్తులు వందల కొద్దీ ఎకరాల్లో ఉంటే, కట్టుకున్నది మంచాన్ని నమ్ముకుంటే దాహం తెచ్చే దిక్కులేని అతనికి దారి వెంట తారసపడింది చంద్రకళ. వంట మనిషిగా వచ్చిన ఆమె ఒంటరితనానికి కడుపులో బరువు పెరుగుతున్నదని తెలిసి ముందు అడ్డు చెప్పినా తిరుగులేని ఆమె అందం ముందు అతని సంప్రదాయం నువ్వుల నీళ్లు వదిలేసింది. దారి తెలియని ఆమెకు దారి తోడుగా దొరికిన రామశర్మకు అపవిత్రమైన తనువును పవిత్రంగా అప్పగించి తనకు తండ్రి లేని తన బిడ్డకు ఒక ఆధారాన్ని ఏర్పరచుకుంది చంద్రకళ. ఎవరికీ ఇబ్బంది లేకుండా పట్నంలో ఉంచి రాకపోకలు సాగిస్తున్నాడు రామశర్మ. తనను నమ్ముకున్నందుకు వారికి ఏ లోటు రాకుండా చూసుకుంటున్నాడు. కూతురు చదువు పూర్తయ్యాక తనకేదైనా దారి చూపమని రామశర్మను అడుగుదామనుకుంది. ఇంతలోనే బాంబు పేల్చింది కూతురు మనస్విని. పాలుగారే అందంతో మిసమిసలాడుతున్న కూతుర్ని తదేకంగా చూస్తూ తెలియకుండానే నిద్రలోకి జారిపోయింది చంద్రకళ. ఏవండి, అమ్మాయి పెళ్లి గురించి మీతో మాట్లాడాలి. నీకు మతిగాని పోలేదు కదా? అదేమిటి అలా అంటారు? లేకపోతే ఏమిటి కళ నువ్వనేది? మీ వంశంలోనే లేని కొత్త ఆచారాన్ని తలకెత్తుకుంటావా? అది కాదండి, నాగరికత తెలియని రోజుల్లో ఎవరి స్వార్థమో మమ్మల్ని ఒక ఆట బొమ్మలుగా చిత్రీకరించి అవసరానికి వాడుకొని వదిలేసింది. ఇంత నాగరికత పెరిగిన రోజుల్లో కూడా మీరు ఇలాంటి మాటలు మాట్లాడడం నాకు సిగ్గుగా అనిపిస్తున్నది.
ఎక్కడ పెరిగింది నాగరికత? మనిషి ఆలోచనలోనా? కాదు, ఆహార్యంలో, అనుభవించడంలో మాత్రమే పెరిగింది. కులాన్ని దాటి మతాన్ని కాదని ఒకటైన జంటల్లో ఎన్ని జంటలు పెద్దల ఆశీర్వాదాలు తీసుకుంటున్నాయి? అసలు ఎంతమందిని పెద్దలు ప్రాణాలతో ఉండనిస్తున్నారు? ఇవన్నీ ప్రవచనాలకే పనికొస్తాయి తప్ప ఆచరణలకు కాదు. చూడు, మనస్వినికి కావాలంటే బిలీనియర్ చేత అరంగేట్రం చేయిస్తాను. దాని అందానికి తగ్గవాడితోనే మనం ఆ పని చేయిద్దాం. అంతేగాని ఈ తలకు మాసిన ఆశలతో దాని జీవితాన్ని అర్ధాంతరంగా నాశనం చేయకు. ఎన్ని తరాలు మా బ్రతుకులు ఇలా అలా కాకూడదనే తాళిని నమ్ముకొని కొసరాజుతో పారిపోయి వచ్చావు కదా, ఏం సాధించగలిగావు? నా కంటపడ్డావు కనుక నాతో సహజీవనమైనా చేసే అదృష్టం దక్కించుకున్నావు. లేదంటే ఏ రెడ్ లైట్ ఏరియాలోనో పడి ఈసరికి ఒళ్ళంతా జబ్బులతో సగం చచ్చి బ్రతుకుతూ నీ కూతుర్ని ఈ పాటికి వ్యాపారంలోకి దించి ఉండేదానివి. ఏమండి, ఎందుకంత నీచంగా మాట్లాడతారు? ఉన్న వాస్తవం చెప్తున్నాను కలా. ఆశకు హద్దు ఉండాలి. దురాశ దుఃఖానికి చేటని తెలుసుకుని దానికి సర్ది చెప్పు అని చెప్పి బయలుదేరబోయాడు రామశర్మ. దానికిప్పుడు నేను చెప్పే స్థితిలో లేను. దాని దారి అది చూసుకోవడానికి సిద్ధపడింది. ఎవరో మహానుభావుడు దాన్ని పెళ్లి చేసుకుంటానన్నాడు. మీరు దగ్గరుండి దాన్ని పెళ్లి చేస్తారనే ఆశతో మిమ్మల్ని కదిలించాను. మీరిలా సమాధానమిచ్చారు. సరే, దాని రాత ఎలా ఉంటే అలాగే జరుగుతుంది. మీరేమీ శ్రమ పడనక్కర్లేదు, వెళ్ళిరండి అంటూ వంటగదిలోకి దారితీసింది చంద్రకళ. చూడు కళ, మెరిసేదంతా బంగారం కాదని దానికి చెప్పు. అది కూడా నీలా దారి తప్పితే ఆదుకోను. ఎక్కడా రామశర్మలు దొరకరని చెప్పు. మర్యాదగా నా మాట విన్నదా జీవితం సంతోషంగా గడుస్తుంది, లేదా అధోగతి పాలవుతుంది. తర్వాత మీ కర్మ అంటూ విసురుగా వెళ్ళిపోయాడు రామశర్మ. చంద్రకళ కళ్ళల్లో నీళ్లు సుడులు తిరిగాయి. ఆడపిల్లగా పుట్టడమే పాపమనుకునే రోజుల్లో ఇది నా కడుపును పుట్టింది. మర్యాదగా బ్రతుకుదామని ఆశపడితే కాదని మరలా దాన్ని రొంపిలోకే దించమంటున్నది ఈ లోకం. ఈ సమాజం మారదా? మా బోటి వారి బ్రతుకులు తరతరాలుగా ఇలా తెల్లారవలసిందేనా? దానికిప్పుడు నేనేం సమాధానం చెప్పాలి? ధైర్యంగా వెళ్ళమనా? వద్దమ్మా, నాలో అయిపోతావని ఆపనా? శతకోటి ప్రశ్నలు చంద్రకళ గుండెల్లో. నిద్రలేచి కాఫీ కలుపుకొని తాగుదామని వంటగదిలోకి వెళ్ళిన మనస్వినికి ఈ సంభాషణ అంతా వినిపించింది. ఊరి చివర రాఘవేంద్రస్వామి ఆలయం వద్ద అరుగు మీద కూర్చుని ఉన్నారు మనస్విని, రఘురామ. ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నాడు రఘురామ, కాని చెప్పలేకపోతున్నాడు. ఏంటి రఘు, ఎప్పుడూ లేంది ఈరోజు ఇంత దూరం తీసుకొచ్చావు నన్ను? ఏదైనా విశేషమా? అడిగింది మనస్విని. ఏం లేదు మనస్వి, ఊరికనే ఈ ఆలయంలో అయితే ప్రశాంతంగా ఉంటుందని తీసుకువచ్చాను.
కాదులే గాని ఏదో జరిగింది, అది చెప్దామనే ఇక్కడికి నన్ను తీసుకొచ్చావు కదూ. అబ్బే అదేం లేదు. Face is the index of mind అంటారు కదూ. నువ్వు ఏదో మదనపడుతున్నావని నీ ముఖమే చెప్తున్నది. సందేహించకు రఘు, మంచైనా చెడైనా ధైర్యంగా స్వీకరించగలిగే మనసున్నది నాకు. పర్వాలేదు చెప్పు. అంటే ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు మనస్వి. దీన్ని నువ్వు ఎలా తీసుకుంటావోనని భయమేస్తున్నది. ఎలా తీసుకుంటానో నువ్వు చెప్పిన తర్వాత కదా తెలిసేది. అంటే అది అది అదే నీకు నాన్న ఉన్నారని చెప్పావు, కానీ ఆయన నీ కన్న తండ్రి కాదట కదా. మీ అమ్మ ఎవరినో. రఘు ఆవేశంగా అరిచింది మనస్విని. కోపగించుకోక మనస్వి, నిజమేదో తెలుసుకోవాలని అడిగాను, అంతేగాని ఆ కారణంతో నిన్ను దూరం చేసుకుంటానని కాదు. నిజం చెప్పు అనునయంగా అడిగాడు. ప్రేమించేవారికి కులమతాలు అడ్డుగోడలు కావని, వారి గతమెప్పుడూ ప్రేమబంధానికి అడ్డు కాదని నమ్మాని కనుకే నీతో పూసగుచ్చినట్టుగా నా విషయం చెప్పలేదు. రఘు, మా అమ్మ నా తండ్రితో కాక వేరే అతని దగ్గర ఉన్నదన్నది నిజం. కానీ మా అమ్మ నువ్వనుకున్నట్టు నీతిమాలింది కాదు. ఒక మగాడి చేత మోసగింపబడి మరో మగాడి నీడలో బ్రతుకుతున్నది. మూడు ముళ్ళ బంధం కోసం ఆశపడి ఓడిపోయిన ఆడది మా అమ్మ. మనసు బాధగా మూలిగింది మనస్వినికి. అడిగానని అనుకోవద్దు, ప్రేమికుల మధ్య దాపరికాలు ఉండకూడదు. అందుకే నాకు నిజం తెలియాలి. అది ఎంత కఠోరమైనదైనా భరిస్తాను. గంభీరంగా ఉంది రఘురామ కంఠం. అనుమానం పెనుభూతంగా మారకూడదని తనకు తెలిసిన తన తల్లి కథను మొత్తం చెప్పేసింది మనస్విని. ఇప్పుడు చెప్పు రఘు, ఎన్నడూ లేనిది ఈరోజు నువ్వు చాలా చిత్రంగా ప్రవర్తిస్తున్నావు. మన విషయం మీ వాళ్ళతో మాట్లాడావా? అడిగింది మనస్విని. అవును మనస్వి, చెప్పాను. తండ్రిని చిన్నతనంలోనే పోగొట్టుకున్న నాకు అన్నీ మా మావయ్యే. నేను చెప్పగానే ఒప్పుకున్నాడు. మన వాళ్ళైతే చాలురా, నీ ఇష్టమే నా ఇష్టం అన్నాడు. నిజానికి నాకు నీ కుటుంబ విషయం తెలీదు. మీది తాలిబంధం తెలియని వంశమని మాత్రమే తెలుసు. నీ పేరు అడిగితే చెప్పాను. వెంటనే నీ తల్లి పేరు అడిగాడు, చెప్పాను. అంతే, తోకతొక్కిన త్రాచులా లేచాడు. ఈ పెళ్లికి తన ప్రాణం పోయినా ఒప్పుకోనన్నాడు. కారణం నాకు అర్థం కాలేదు. ఇప్పుడు నీ కథ విన్న తర్వాత అర్థమైంది. మా మావయ్య ప్రాణ స్నేహితుడే మీ అమ్మకు నీడనిచ్చిన రామశర్మ. నీ పేరు చెప్పగానే తనకు అంతా తెలుసని, ఈ సంబంధానికి ఒప్పుకోనని కరాఖండిగా చెప్పాడు. జరిగింది చెప్పాడు రఘురామ.
ఉలిక్కిపడింది మనస్విని. ఒక్క క్షణం బాధతో మునిగింది ఆమె మనసు. అంటే మన పెళ్లి జరగదా? మనస్విని కన్నీటిని ఆపుకోలేక అడిగింది. ఎందుకు మనస్వి బాధపడతావు? మన పెళ్లి జరుగుతుంది. సమాజంలోని మనిషి మాటలకు చేతలకు చాలా తేడా ఉంటుంది. మామయ్య వద్దన్నంత మాత్రాన మన పెళ్లి ఆగదు. ఎక్కడికైనా పారిపోయి పెళ్లి చేసుకుందాం అంటూ మనస్విని ఓదార్చసాగాడు రఘురామ. వద్దు రఘు, నేను కోరుకున్నది అది కాదు. పది మంది ముందు గౌరవంగా జరిగే పెళ్లి కావాలనుకున్నాను. ఏ కుటుంబమైనా నా కుటుంబాన్ని గౌరవించి అక్కున చేర్చుకుని కుటిల సాంప్రదాయానికి తెరవేసి ఒక గృహిణిగా నా జీవితానికి సరికొత్త నిర్వచనం ఇవ్వాలని ఆశించాను. అంతేగాని పారిపోయి నీ చేత తాళి కట్టించుకుని అటు నీ వాళ్లను ఇటు నా వాళ్లను బాధకు గురి చేయాలనుకోలేదు. రెండు కుటుంబాలు ఇష్టపడి జరిపితేనే మన పెళ్లి, లేకుంటే అసలు నాకు పెళ్ళే వద్దు. మనస్వి, ఏమిటా తొందరపాటు? నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. ఎవరు కాదన్నా నా దానివి నువ్వు. నువ్వు లేకుండా నేను ఉండలేను. నా మాట నమ్ము మనస్వి, ప్రాధేయపడ్డాడు రఘురామ. రఘు, ఇది మన ఇద్దరి మధ్య సమస్యలా నేను చూడడం లేదు. సమాజం మాకు విధించిన శిక్ష నుంచి బయటకు రావాలని కోరుకున్నాను. అందరిలా నేను కూడా ఒక ఇల్లాల్లా తలెత్తుకుని బ్రతకాలనుకున్నాను. అంతేకాని ఎవరితోనో లేచిపోయిన ఆడదాల్లా బ్రతకాలనుకోవటం లేదు. సమాజం మారిందని పాత కట్టుబాట్లు చెదిరిపోయి సమాజమంతా ఒక ప్రపంచంలా మారిపోయిందనుకున్నాను. సాంకేతికంగా మారిందే కాని మానసికంగా ఇంకా ఆది మానవుడి దశలోనే ఉందని నాకు అర్థమైంది. నీ మాట విని నేను నీతో లేచిపోయి పెళ్లి చేసుకున్నా మనకు పుట్టబోయే పిల్లలకు మన వంశపు అపవాదులు అడ్డంకులు కాదని నమ్మకమేమిటి? వద్దు, ఈ బాధ నాతోనే అంతం కావాలి. మమ్మల్ని అంటుకొని ఉన్న ఈ దురాచారం నాతోనే అంతరించిపోవాలి. పెళ్లి, తాళి ఇవి నాకు అచ్చిరావని తెలిసింది. ఎవరో చెప్పినట్లు పెళ్లి జీవితంలో ఒక భాగమే కాని పెళ్ళే జీవితం కాదు. ఎవరో అనుభవించి చెప్పిన మాట అనుకుంటాను. నా తల్లి జీవితమే నాకొక గుణపాఠం నేర్పింది. తొందరపడి ఎవరిని నమ్మకూడదని ఇప్పుడు తెలిసింది. చాలు రఘు, ఇక నా దారి నేను చూసుకుంటాను. భార్యగా, అమ్మగా ఒక ఉన్నతమైన జీవితాన్ని అందుకోవాలనుకున్నాను. కానీ మాలాంటి వారికి అది పేరాసని అర్థమైంది. పర్వాలేదు రఘు, మా వంశంలో మాయని మరకను నాతోనే మాసిపోయేలా నేనే చేస్తాను. నాతోని ఇది అంతం కావాలి. సమాజ సేవలోనే నాకున్న ఈ మరకను మాపుకొని ప్రయత్నం చేస్తాను. సమాధానం కోసం చూడకుండా లేచింది మనస్విని. ఈ తొందరపాటే పనికిరాదు మనస్వి, ఆలోచించు. చేతులారా జీవితాన్ని నాశనం చేసుకోకు. నా గురించి కూడా ఆలోచించు. చేతులు కాలిపోయాయి రఘు. అందని కొమ్మకు నిచ్చెన వేశాను. నిజానికి మా అమ్మ జీవితాన్ని చూసిన వెంటనే తీసుకోవాల్సిన నిర్ణయం ఇది. కానీ నేనే ఆశపడి తప్పు చేశాను. ఇక ఆలోచించదలుచుకోలేదు. వస్తాను అని వడివడిగా వెళ్ళిపోయింది మనస్విని.
ఎంత తొందరపడిపోతున్నావు మనస్వి, మరొక్కసారి ఆలోచించు. మీ అమ్మని ఎవరో మోసం చేశారని నన్ను కూడా అలాంటి వాడిని అనుకోకు, ప్రాధేయపడ్డాడు రఘురామ. వద్దు రఘు, మనసులో కొరవ అంటూ ఏర్పడకూడదు. అది వస్తే ఏ రోజైనా అది విషాన్ని చిమ్ముతుంది. మన వారికి మనం దూరంగా ఉంటూ అనుక్షణం నరకం అనుభవించే కంటే వేరుగా ఉండి ఆ బాధను భరించడమే తేలిక. ఇక నీ దారి నీది, నా దారి నాది. ఇప్పటి వరకు మా జీవితానికి అంటుకున్న మరకను నాతోనే అంతం చేస్తాను. మరో తరానికి దాన్ని మోసుకుపోనివ్వను. వస్తాను అంటూ లేచి బయలుదేరింది మనస్విని. ఒక్క నిమిషం ఆగు మనస్వి, నీ ఒక్కదానివి త్యాగం చేసినంత మాత్రాన మీలాంటి వారి జీవితాలకు అంటుకున్న మరక మాసిపోతుందా? నీ వంటి మరో స్త్రీమూర్తి ఈ దురాచారాలకు బలి కాకుండా ఆగిపోతుందా? నిలదీశాడు రఘురామ. అంటే? ఆగి వెనుదిరిగింది మనస్విని. అవును, నీవు తీసుకున్న నిర్ణయం వల్ల నీ జీవితం వృధా అవుతుందే తప్ప సమాజంలో మార్పు రాదు. మనం చేయవలసింది సమాజంలో మార్పు తీసుకురావడం. ఎవరో ఒకరు కష్టాలను భరించి ముందడుగు వేయనిదే ఇలాంటి మరకలు మాసిపోవు. మనస్వి, ప్రమాణం చేసి చెప్తున్నాను, మన పెళ్లికి మా వాళ్ళను ఒప్పిస్తాను. అది అసాధ్యమనిపిస్తే నీకు తోడుగా నిలిచి నీకు అంటిన మరకను తొలగిస్తాను. అంతేకాదు, కులం మతం లేని సమాజం కోసం ఉద్యమిస్తాను. పోరాడితే పోయేదేమీ లేదు. నచ్చితే వెన్నంటి నడుస్తారు, లేకుంటే గేలి చేస్తారు. కానీ ఒక సరికొత్త మార్పుకు శ్రీకారం చుట్టిన వారమవుతాం. మనమే కాదు మనస్వి, మనలాంటి ఎందరో యువజంటలు ఈ రొంపిలో పడి కొట్టుకుంటున్నాయి. ఈ మరకలు మాసిపోవాలంటే ముందు మన యువత మారాలి. దరఖాస్తుల్లో కులం మతం అనే కాలంలో లేదు అని పేర్కొనాలి. అప్పుడే కులాల పేరుతో రుద్దబడిన సాంప్రదాయాలు సమూలంగా నాశనం చేయబడతాయి. ఈ ఉద్యమానికి మనమే నాంది పలకాలి. ఆవేశంలో కాదన్నా ఆలోచింపజేసే విధంగా చెబితే పెద్దలు ఎవరూ కాదనరని నా నమ్మకం. ఒక్క అవకాశం ఇవ్వు, నీతో జీవితాన్ని పంచుకునే భాగ్యాన్ని ఇవ్వు. రఘురాం మాటలకు, అతను చూపుతున్న ప్రేమకు మనస్విన్లోని ఆవేశం ఎగిరిపోయింది. రఘు, నువ్వు చెప్పింది జరుగుతుందంటావా? అనుమానంగా అడిగింది మనస్విని. జరిగి తీరుతుంది. కాకపోతే మనకు కొంచెం ఓర్పు కావాలి అంతే. మనం పెళ్లి చేసుకోబోయేది మనసుఖం కోసం కాదు, మనలాంటి వాళ్లకు మన పరిస్థితి రాకుండా ఉద్యమించడానికి, యువతలో స్ఫూర్తిని నింపి మరో కొత్త లోకానికి తెరతీయడానికి. రఘురాం మాటల్లో ఏదో కొత్తదనం. ఏం మాట్లాడాలో తెలియక చేష్టలుడిగిపోయిన దానిలా నిలబడిపోయింది మనస్విని. ఎన్నో సంవత్సరాల అంతర్మథనానికి సమాధానం దొరికినట్లు అనిపించింది మనస్వినికి. కులమతాలతో దోబూచులాడే సమాజం నశించాలంటే దరఖాస్తుల్లో ఆ భాగాలను తొలగించాలి. మనమంతా భారతీయులమనే భావన ఉదయించాలి. నాగరికత చేతల్లో కాదు, మనసు పొరల్లో పురుడు పోసుకోవాలి. అందుకు యువతరమే ముందుకు రావాలి. మనసులోని ఆలోచనలకు రూపాన్నిస్తూ రఘురామ వైపు కదిలింది మనస్విని.